హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కోనసీమ కొబ్బరన్నం అయితే చేసుకుందాం. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో టేస్టీగా చూసేయండి. దీనికోసం అయితే నేను ఒక కొబ్బరికాయ తీసుకొని పాలులాగా అయితే చేసుకున్నానండి. మిక్సీ చేసేసుకొని అందులోకి మనకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకొని పాలు తీసుకోవాలన్నమాట. అంటే నేనైతే ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఆ రెండు గ్లాసులకి వచ్చేసి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు అయితే తీసుకున్నానండి. అంటే మనం కొబ్బరి మిక్సీ పట్టేసుకొని అందులోకి మనం ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకొని తీసుకోవచ్చు అనమాట. దీనికోసం మసాలాలు అయితే చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నల్ల జీలకర్ర ఉంటుంది కదండి, అదైతే ఒక స్పూను, నాలుగైతే లవంగ మొగ్గులు, దాల్చిన చెక్క, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకు అయితే తీసుకున్నానండి. పెద్దవి చిన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట బిర్యానీ ఆకు. ఇప్పుడైతే దీనికోసం ఒక చిన్న కప్పు ఆయిల్ అయితే వేసుకొని అందులోకి ఈ మసాలా దినుసులు అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొంచెం దోరగా అయితే ఫ్రై అవ్వాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నానండి. బాగా కలుపుకుంటూ దోరగా అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సింపుల్గా ఎక్కువ మసాలాలు ఏమీ వాడకుండా అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు వేగాక సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఒక రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను కదా, అందులోకి అయితే చిన్న స్పూన్ తోటి నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నానండి సాల్ట్. చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నాను, చిటికెడు అండి, ఎక్కువ కూడా వేసుకోలేదు. కొద్దిగా ఒక పావు స్పూన్ అయితే పసుపు వేసాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట రైస్లోకి. ఇది బాగా వేగుతుంది కదండి, వేగేదాకా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి మొత్తం అంతా కూడాను కలర్ మారింది కదా. ఇప్పుడైతే నేను పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవైతే ఇలా గ్లాస్ కొలతతోటి అయితే వేసుకుంటున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక ఐదు గ్లాసులు అయితే వేసుకుంటాను. అంటే మనకి నాలుగు గ్లాసులు అయితే కొబ్బరి పాలు వేస్తానండి. ఒక గ్లాసు వాటర్ వేసుకుంటాను అనమాట. వేసుకుంటే కరెక్ట్గా నేను తీసుకున్న రైస్కి అయితే సరిపోతాయండి. ఇప్పుడైతే ఆ వాటర్ అంతా కూడాను ఇలాగ పొంగు వస్తుంది కదండి, మూత పెట్టేస్తే ఇలా పొంగు వస్తుంది అనమాట. పొంగు వచ్చేటప్పుడు అయితే కలుపుకుంటూ మనం రైస్ అయితే పక్కన పెట్టుకున్నాను కదండి రైస్, నేను ఆ రైస్ అయితే వేసేసుకుంటాను. ఒకసారి అయితే సాల్ట్ చూసుకుంటున్నాను, సరిపోయింది కరెక్ట్గాను. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందామండి. ఆల్రెడీ నేను రెండు సార్లు కడిగేసి అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. మామూలు సాంబార్ రైస్ తోటి చేస్తున్నానండి. ఇంట్లో మనకి రైస్ వాడుకుంటాం కదా, ఆ రైస్ తోటి చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అయితే పైకి కిందకి ఇలా కలుపుకుందామండి.
కలిపేసాం కదా. ఇప్పుడైతే దీంట్లోకి ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే మనకి రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసుకుని అయితే సిమ్లో పెట్టేసి వదిలేస్తాను. ఈలోపు దీనికోసం దీంట్లోకి నేను పొటాటో గ్రేవీ అయితే చేసుకుంటున్నానండి. దానికోసం అయితే నేను బంగాళదుంపలు ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ బాండీలో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక పావు స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగుతుంది కదా, ఇందులోకైతే నేను ఒక ఉల్లిపాయ, ఒక మూడు టమాటాలు అయితే గ్రేవీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. గ్రైండ్ చేసేసాను అనమాట. అదైతే ఇందులో వేసేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి అయితే చీల్చేసి వేసేసుకున్నాను. ఇదంతా కూడాను కొద్దిగా మనకి కూరకి సరిపడా సాల్ట్ వేసేసుకుందామండి. వేసేసుకొని మొత్తం కూడా అంతా కలిపేసేసి మూత పెట్టేద్దాము. మొత్తం అంతా కూడాను ఇందులో వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. ఆయిల్ పైకి తేలే వరకు అయితే వదిలేద్దామండి. చూడండి ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీంట్లోకి సరిపడగా కారం వేసుకుందాము. చాలామంది అయితే ఇందులోకి చికెన్ కర్రీ చేసుకుంటారండి. అంటే ఈరోజు మా ఇంట్లో చికెన్ తినమన్నమాట, అందుకని నా మామూలుగా చూపిస్తున్నాను అనమాట. ఇంకోసారి నాన్ వెజ్తో కూడా చూపిస్తానండి. ఇంకా ఇందులోకి సరిపడా కారం వేసుకున్నాను కదా, ఇదంతా కూడాను వేగిందండి. వేగాక నేను ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు తొక్క తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అయితే ఇందులో వేసేసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనకి బంగాళదుంప నాన్ వెజ్ని తలపెట్టినట్టు ఉంటుంది కదండి, బాగుంటుందన్నమాట. అందుకని ఇంకా ఇదైతే వేసేసుకున్నాను. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలండి. ఉడికిచ్చేసుకున్నాక మనకి దగ్గర పడుతుంది అనేటప్పటికి ఇందులోకి కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా దీనిపైన మూత పెట్టేద్దామండి. ఇంక ఇప్పుడైతే మన కొబ్బరి రైస్ ఎలా ఉందో చూసేద్దాం. చూడండి మొత్తం వాటర్ అంతా కూడాను ఉడుకుతుంది కదా. ఇలా చూడండి పొడి పొడిగాను కంప్లీట్గా అయితే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికిందండి. ఇంకా అవ్వాలన్నమాట. ఇంకా దీంట్లోకి అయితే నేను కొత్తిమీర వేసుకుంటానండి. కొత్తిమీర వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము. మొత్తం అంతా రైస్ అంతా కూడా ఆ ఫ్లేవర్ పడుతుందన్నమాట, కొత్తిమీర ఫ్లేవరు. సింపుల్గా చాలా ఈజీగా అయితే ప్రాసెస్తో చేసేసుకోవచ్చండి. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేయొచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి అదైతే రైస్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట.
చూడండి గ్రేవీతోటి ఎంత బాగుందో ఆలు కర్రీ సూపర్ ఉంటుందండి. ఇందులోకి దించే ముందు మనం చిటికెడంతా కసూరి మేతి ఇలా చేతితోటి నలిపేసి వేసేసుకుందామండి. ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనకి కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. పొడి పొడిగాను చాలా మంచిగా అయితే ఉడికిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా కర్రీ కూడా మంచి గ్రేవీతో రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే మేము టేస్ట్ చేసేస్తాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే నేను ఇంకా కోరుకుంటున్నానండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye friends.